ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే సమస్యలకు సత్వర పరిష్కార మార్గం చూపాలని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను అదనపు కలెక్టర్లు బిఎస్ లత, గౌతమ్ రెడ్డితో కలిసి స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి వస్తారని, అధికారులు వారి శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటు సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు బిఎస్ లత, గౌతమ్ రెడ్డి, ఆర్డీఓలు పులి మధుసూదన్ గౌడ్, జివాకర్ రెడ్డి, కలెక్టరేట్ ఏవో హనుమంతరావు, వివిధ జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ పర్యవేక్షకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
E D M.
అందులో కనిపించట్లేదా?
Morning madam. Madam రెండు నెలలు అవుతుంది మేడం
Municipal commissioner Korutla.
Sir మూగ పిల్లవాడు పుట్టినప్పటి నుంచి మూగ పిల్లవాడు కూటి పిల్లవాడు మెంటల్ ఉన్నాడు మేడం. ఎక్కడికైనా కానీ పని అవుతలేదు. ఇక ఇక్కడికి వస్తే
రావడానికి సర్టిఫికేట్ తీసుకుని
ఉన్నాయి మేడం, సర్టిఫికెట్లు అన్నీ ఉన్నాయి.
పెన్షన్ కోసం పెన్షన్ అయితే టైం పడుతుంది,
పెన్షన్ వస్తుంది మేడం. సదరం సర్టిఫికేట్ వచ్చింది.
ఇస్తారు. మళ్ళీ మళ్ళీ పెట్టక్కర్లేదు.
వేడిగా
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అన్నా ఇస్తారు మీ జాగాలో కట్టుకోవడానికి. మీ జాగాని మేము అక్కడ తీసుకోలేదు. అది తీసుకున్న వాళ్ళందరికీ ఏమో టూ బిహెచ్కే ఇచ్చా. ఓకే, జాగ వద్దంటే వద్దని రాసి టూ బిహెచ్కేలో తీసుకోవడానికి అవకాశం ఉందని చూసుకోండి. ఆ జాగ ఎక్కడ ఉంది చూడండి. ఉండేటోడు ఉండక అనవసరంగా టైం
Employment officer.
కట్టుకోలేదా? కట్టుకోకపోతే ఇప్పుడు నీకు ఇల్లు జాగా ఉందా?
లేదు, మొత్తం.
బేస్మెంట్ కట్టకుండా ఉండి జాగా మేము తీసుకున్నాం, తీసుకోలేదు కదా. మరి అక్కడే కదా, ఆ జాగాలోనే కట్టుకోవాలి. నీకు జాగా ఉంది కదా అక్కడ, ఆ జాగాలో కట్టుకోవాలి.
మా దగ్గర ఏముందంటే
ఇప్పుడు ఇల్లు ఇస్తే, జాగా ఉంటే ఇల్లు ఇస్తారు. ఎంతో కొంత మనం పెట్టుకొని గవర్నమెంట్ మొత్తం ఇయ్యదు, అట్లయితేనే ఉంటుంది.
ఏం కాదమ్మా, మేము ఎట్లా.
అట్లా కాదమ్మా, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అయినా ఇస్తారు, మీ జాగాలో కట్టుకోవాలి. మీ జాగాని మేము అక్కడ తీసుకోలేదు. తీసుకున్న వాళ్ళందరికీ ఏమో టూ బిహెచ్కే ఇచ్చాం. ఓకే, మీ జాగా వద్దంటే వద్దని రాసి టూ బిహెచ్కేలో తీసుకోవడానికి అవకాశం ఉందని చూస్తాం. మేము రెగ్యులేటర్ ఉండక అనవసరంగా కమిషన్ దాంతో.
అది గవర్నమెంట్ ల్యాండ్.
దీనికి ముందు తీసుకోవచ్చు కదా, దీనికంటే ముందు ఉంటే.
మీ సేవలో కొంచెం
దీనికంటే ముందు, దీనికంటే తర్వాత ఆ.
ఉన్నాయి.